తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి బయటపడిందనే చెప్పాలి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఎవరి పనులు వాళ్ళు పనిచేసుకునే దివ్య యొక్క ఇందులో భాగంగా తనూజ అది ఓన్లీ వాష్రూమ్ మాత్రమే. అయితే ఏదైతే వాషింగ్ ఏరియా ఉందో అవి క్లీన్ చేస్తే సరిపోతుంది. కానీ అక్కడి నుంచి బట్టలు తీసి అవి ఎండబెట్టాల్సిన అవసరం అయితే లేదు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నిన్న మొన్న వర్షం పడిందని చెప్పి ఇష్టానుసారంగా వాళ్ళ బట్టలు అయితే కనుక ఎక్కడ పడితే అక్కడే ఆరబెట్టేశారు. అయితే తనూజ అలా బట్టలు ఆరేస్తే మనకి చాలా ఇబ్బంది అవుతుంది, ఇన్ఫెక్షన్స్ అవుతుంది. సో బయట ఎండ కాస్తుంది కదా, ఆ బట్టల్ని బయట ఆరబెట్టండి అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి చెప్పింది. అయితే ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో సర్లే ఎవరి పని అన్నా ఒకటే కదా, మనమే పెడితే పోలా అని చెప్పి మొత్తానికి వాషింగ్ ఏరియాలో ఏవైతే బట్టలు ఉన్నాయో హౌస్ మేట్స్ యొక్క అందరి బట్టలు కూడా టవల్స్తో పాటు తీసుకెళ్ళి బయట గార్డెన్ ఏరియాలో బట్టలు స్టాండ్ మీద ఆరేసి బయట ఎండలో పెట్టింది. ఇక్కడ తనూజ బట్టలు ఎండలో పెట్టి పెడితే ఏముంది అనుకుంటున్నారా? ఎవరైనా సరే హౌస్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి చిన్న పని చెప్తే అసలు చేయరు, వాళ్ళ పని మాత్రమే వాళ్ళు చేస్తారు. కానీ తన పని కాకపోయినా కూడా సరే అక్కడ బట్టలు విపరీతమైన స్మెల్ వస్తుందని చెప్పి ఆ స్మెల్ వల్ల మనకి ఇబ్బంది అవుతుందని చెప్పి హౌస్లో ఉన్న వాళ్ళకి చెప్పినా ఎవరు ఇన్ని పట్టించుకోకపోవడంతో ఆమె అలాగే సుమన్ సహాయంతో తీసుకుని వెళ్ళి ఎండలో ఆ బట్టలు ఆరేసింది. ఇది కదా తనూజ అంటే. ఏదేమైనా సరే తనూజ లాంటి అమ్మాయి బిగ్ బాస్ హౌస్లో ఉండడం సూపర్ అనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే ప్రతి పని కూడా నాది అని చేస్తుంది. సో మొత్తానికి తనూజ యొక్క సంస్కారానికి మీరేమంటారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.